Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు ఎంతో చక్కగా మంచి హుషారుతో టైర్ బేట లాగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం 8 నెలల వయసు ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా సి బెలగల్ మండలం యనగండ్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అదే విధంగా భరోసా కూడా, అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారట. ఫ్రెండ్స్, మరి పాలపళ్ళ దూడలు, అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 రూపాయలుగా అయితే చెప్తున్నారు. మరి అలానే మరీ ముఖ్యంగా 86,000 ఫ్రెండ్స్, మరి 86,000 రూపాయలుగా తదుపరి రైతు సోదరులు అడిగినారట. వారికి రేట్ అయితే నచ్చక ఇవ్వలేదని కూడా మరి మరొకసారి కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు వీడియో కిందల్లా టైటిల్లో వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.